Nizamabad జిల్లా ఆర్మూర్ మండలంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఆదర్శ గ్రామమైన అంకాపూర్లో అనర్హులకు డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని ఆందోళన చేపట్టారు. ఇక ఇదే విషయంపై ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ ఆర్మూర్ మండలాల కమిటీ అధ్యక్షులు ప్రభాకర్తో మా నిజామాబాద్ ప్రతినిధి Anand Paul face to face.
Armoor మండలం అంకాపూర్ ఆదర్శ గ్రామంలో డబుల్ బెడ్రూమ్లో అవినీతి అక్రమాలు జరిగాయని చెప్పేసి సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తూ ఉన్నారు. ర్యాలీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరము తహసీల్దార్ కార్యాలయం ముందు కూడా రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. అయితే ఆదర్శ గ్రామం అంకాపూర్ అర్హులకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ల అవకతవకలపై పూర్తి స్థాయిలో విచారణ చేయాలని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే డబుల్ బెడ్రూమ్లు ఏవైతే అవకతవకలకు పాల్పడ్డ అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ ఆర్మూర్ మండల కమిటీ అదే ప్రభాకర్ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ నిరాహార దీక్ష ఎందుకు చేస్తున్నారు?
ఇది ప్రధానంగా అంకాపూర్ ఆదర్శ గ్రామమైన అంకాపూర్ గ్రామంలో ఏదైతే ప్రభుత్వ స్థలంలో ఖాళీ ఉన్న స్థలంలో మేము గుడిసెలు వేసుకుంటాం, మాకు ఇండ్లు లేవని చెప్పేసి ఒక యాభై రెండు మంది బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ ముఖ్యమంత్రి సమయంలో ప్రారంభమైంది. ఆ సందర్భంగా వీళ్ళంతా హైదరాబాద్ వెళ్ళి కేసీఆర్తో కేసీఆర్ ఫామ్ హౌస్లో దీక్షలు చేశారు. అట్లాగే దాదాపుగా ఏదైతే ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయం ఉందో అక్కడ వీళ్ళు నిరసన వ్యక్తం చేసి అరెస్ట్ చేసి దాదాపు రెండు రోజులు పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. అంకాపూరు ఆదర్శ గ్రామం కాబట్టి కేసులు పెడితే బదనామవుతామని కేసీఆర్ ఆ రోజు ఆలోచించి కేసులు పెట్టకుండా సర్వే చేసి మీకు ఆ డబుల్ బెడ్రూమ్లో ఇల్లు కట్టిస్తాం, గుడిసెలు వద్దని చెప్పి సముదాయించి పంపించారు. ఆయన మాట నిలబెట్టుకున్నాడు. సర్వే చేశారు. ఆ సర్వేలో యాభై రెండు మంది పేర్లు వాస్తవంగా వీళ్ళు పేదోళ్ళు, వీళ్ళకి జాగలుగా లేవు, వీళ్లకు కిరాయి ఇళ్లలో ఉన్నదని చెప్పేసి మొదటి లిస్టులో తయారు చేశారు. తర్వాత ఓడిపోయిన తర్వాత ఈ రోజు ఏదైతే రాకేష్ రెడ్డి గారు బీజేపీ అభ్యర్థిగా నీతికి నిజాయితీకి మారు పేరుగా చెప్పుకుంటున్న రాకేష్ రెడ్డి గారు ఈ యాభై రెండు మంది పేర్లను తీసేసి ఇండ్లున్న వాళ్లకు, ప్రభుత్వ ఉద్యోగులకు, అట్లాగే ఈ ఊరు కానీ అంకాపూర్ కానీ పక్క గ్రామం గుత్ప గ్రామస్తులకు ఇల్లు కేటాయించారు. ఇదేంది అని చెప్తున్నారు. తన అనుచరులు డబ్బుకు లోకం దాసోహం అన్నట్లుగా తనకు డబ్బులు అవసరం లేదు, కానీ తన అనుచరులు రాకేష్ రెడ్డి పేరుతో డబ్బులు వసూలు చేశారు. దానిపై విచారణ జరిపించమని కూడా మేము కోరాం. దీనికి ఏదైతే అధికారులు ఈ రోజు తప్పులు చేశారో ఆ అధికారులపై చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ యాభై రెండు మందికి డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరొకరున్నారు, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే గతంలో తాము హైదరాబాద్కు వెళ్ళి ఆందోళన చేసినప్పటికీ కూడా న్యాయం జరగలేదని చెప్పి ఈరోజు నిరాహార దీక్ష చేస్తున్నామని అంటా ఉన్నారు. ఈ మరికొందరు బాధితులు వారితో మాట్లాడే ప్రయత్నం చెప్పండి. ప్రధానంగా మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు?
ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే మాకు అన్యాయం జరిగింది కాబట్టి ఇప్పుడు మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలి. అందులో ఉన్న వాళ్ళకు, జాగాలు ఉన్న వాళ్ళకు, ఇండ్లు ఉన్న వాళ్ళకే వచ్చింది. ఇప్పుడు మేము యాభై రెండు మందిమి పోలీస్ స్టేషన్లో పడ్డాం. రెండు రెండు రోజులు పోలీస్ స్టేషన్లో ఉన్నాము. మా మస్తు ఇట్లా ఇబ్బంది పడి తిండి తిప్పలు లేకుండా ఘోరమైన పరిస్థితులు ఉన్నాం. అలాంటి వాళ్ళకు రాకుండా వేరే వాళ్ళకు వచ్చిన వచ్చినందుకు మాకు మస్తు బాధ అనిపిస్తుంది. మాకు రావాలని మేము కోరుకుంటున్నాం.
మరొక లీడర్ మరొక సిపిఎం లీడర్ ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రధానంగా మీరు ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు, మీకు ఏం కావాలంటా ఉన్నారు?
మేము మొదటి నుంచి కోరుతున్నాం, ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళ పేర్లు లిస్టులో చేర్చిండ్రు. మీరు మళ్ళొకసారి సర్వే జరిపి అర్హులైన వాళ్ళకు మాత్రమే డబుల్ బెడ్రూమ్లు ఇవ్వండి అని చెప్పి ఆర్మూర్ సబ్ కలెక్టర్ గారికి, నిజామాబాద్ కలెక్టర్ గారికి విన్నవించాం. కానీ ఇప్పటి వరకు ఉలుకులేదు, పరుకులేదు, దాని మీద విచారణ కూడా జరపలేదు. కాబట్టి ఈరోజు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించాల్సి వచ్చింది. ఇప్పటికైనా అధికారులారా, మీరు అవకతవకలకు పాల్పడ్డటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. నిజమైన లబ్ధిదారులకు మీరు డబల్ బెడ్రూమ్లు కేటాయించండి. ఈ పద్ధతిలో కేటాయించకుండా మేము తర్వాత చూస్తాం, తర్వాత ఇస్తామంటే ఒప్పుకునేది లేదు. ఏది ఏమైనా మీరు ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నోళ్లకు, ఇండ్లున్నోళ్లకు, ఊర్లో లేని వాళ్లకు అనేక మందికి ఇందులో కేటాయించారు. దాదాపు ఇరవై ఐదు మంది అసలు అనర్హులు ఉన్నారు అందులో, వాళ్ళందరినీ తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథాగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది పరిస్థితి. అయితే బాధితులకు అసలైన వారికి ఇవ్వాలని సుమారుగా యాభై రెండు మందికి ఇవ్వకుండా ఇతరులకు కేటాయించారని చెప్పేసి వాళ్ళు రిలే నిరాహార చేస్తే దీక్ష చేసి ఇప్పటికైనా కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ స్పందించి అర్హులైన వారికే ఇల్లు కేటాయించాలని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, నిజామాబాద్.